Praise the Lord. ఈరోజు వాగ్దాన సందేశం యోబు గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనం. నీవు సంతోషించదు. ప్రభు ఇటు వాక్యం దీవించను. నీవు సంతోషించాలంటే మొదటి పాయింట్, దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నిర్గమకాండ 20 అధ్యాయం 7వ వచనం. రెండో పాయింట్, అబద్ధమునకు దూరముగా ఉండాలి. నిర్గమకాండ 23వ అధ్యాయం 7వ వచనం. మూడో పాయింట్, దేవుని బిడ్డలారా, దేవుని కట్టడ విధులు గైకొనాలి. యెహెజ్కేలు 18 అధ్యాయం 9వ వచనం. నిశ్చయముగా యథార్థవంతులైన వారికి దేవుడు అనేక దీవెనలు ఇస్తాడు. సంతోషము, దేవుని తోడు, నిత్యజీవము, నిరీక్షణ. నిజంగా నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తే నీకు అనేక ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. ఆయన రక్తంలో నిన్ను కడిగినాడు, కృప చూపినాడు, బ్రతికించిన వాక్యములు ఆత్మచేత నిన్ను నింపుతాడు, పరలోకపు ఆశీర్వాదం దయచేస్తాడు. నీవు సంతోషించదవు. ప్రభు ఇటు వాక్యం దీవించునుగాక. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.